తెలంగాణ రాజకీయాల్లో మరోసారి కలకలం రేగేలా mlc Kalvakuntla Kavitha సంచలన వ్యాఖ్యలు చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టు వ్యవహారంపై మాట్లాడిన ఆమె పార్టీ లోపలే ఉన్న కొన్ని నేతలను నేరుగా టార్గెట్ చేస్తూ ఘాటు విమర్శలు గుప్పించారు. kavitha మాటల్లో ప్రధానంగా Harish Rao, Santhosh Rao పేర్లు వినిపించాయి. KCR పేరు చెప్పుకుని అనేక చెడ్డ పనులు చేశారు. అధికారంలో ఉన్న సమయంలో కోట్లు సంపాదించుకున్న అధికారులు, వ్యక్తులపై తప్పనిసరిగా చర్యలు తీసుకోవాలి అని ఆమె స్పష్టం చేశారు. అంతేకాకుండా మాజీ రాజ్యసభ సభ్యుడు మేఘా కృష్ణారెడ్డి కూడా ఈ వ్యవహారంలో కీలక పాత్ర పోషించారని ఆమె ఆరోపించారు. KCR పై మచ్చలు పడేలా కొందరు ఉద్దేశపూర్వకంగా వ్యవహరించారని, నేటి పరిస్థితికి అదే ప్రధాన కారణమని kavitha పేర్కొన్నారు. ఇకపై పార్టీని చెడగొట్టే ప్రయత్నాలు ఎవరూ సహించబోమని హెచ్చరించిన ఆమె తెలంగాణ ఆత్మగౌరవాన్ని తాకే ఎలాంటి కుట్రల్ని తిప్పికొడతాం అంటూ స్పష్టమైన సందేశం ఇచ్చారు. kavitha వ్యాఖ్యలతో టీఆర్ఎస్ లో అంతర్గత విభేదాలు మరింత బహిర్గతమయ్యాయి. కాళేశ్వరం ప్రాజెక్టుపై వస్తున్న ఆరోపణలతోనే కాకుండా నాయకత్వం చుట్టూ ఉన్న వర్గాల ప్రవర్తనపై కూడా పెద్ద చర్చ మొదలైంది. kavitha నేరుగా Harish Rao పేరును లాగడం భవిష్యత్తు రాజకీయ సమీకరణాలపై మరిన్ని ఊహాగానాలకు దారితీస్తోంది. మొత్తానికి కాళేశ్వరంపై kavitha పేల్చిన ఈ బాంబు తెలంగాణ రాజకీయాల్లో కొత్త చర్చలకు నాంది పలికింది.
ఇవాళ BRS పార్టీ శ్రేణులు కూడా ఆలోచన చేయాలి, తెలంగాణ ప్రజలు కూడా ఆలోచన చేయాలి. ఎందుకోసం వస్తుంది KCR గారికి అవినీతి మరక ఎవరి వల్ల అంటింది అలా? అది ఆలోచన చేసుకోవాలి కదా మనం కూడా. కొంతమంది KCR గారి పక్కన ఉన్నటువంటి వాళ్ళు KCR గారి పేరు చెప్పుకొని అనేక రకాలుగా లబ్ధి పొంది వారు చేసినటువంటి అనేక చెత్త పనుల వల్ల ఇవాళ KCR గారి పేరు బద్నామయ్యే పరిస్థితి వచ్చింది. అయినా మళ్ళీ వాళ్ళనే మోస్తాం, అయినా మళ్ళీ వాళ్ళనే ముందుకు తీసుకెళ్తామని అనుకుంటే పార్టీ ఎట్లా ముందటికి పోతుంది? ఒక బిడ్డగా నిజంగా నేను బాధపడతా ఉన్నాను. ఇవాళ ఐదు సంవత్సరాలు ఇరిగేషన్ మంత్రిగా చేసినటువంటి Harish Rao గారిది మేజర్ పాత్ర లేదా దీంట్లో? అందుకే కదా KCR గారు వారిని సెకండ్ టర్మ్లో తప్పించిండ్రు. ఈ మొత్తం కాళేశ్వరం ఎపిసోడ్లో KCR గారికి మరక అంటిందంటే ఇద్దరు ముగ్గురు వ్యక్తులు కారణం. మాజీ రాజ్యసభ సభ్యుడు ఒకలైతే హరీష్.